Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు రోటి పచ్చడి చేద్దాము. మీకు చాలా బాగుంటుందండి రోటి పచ్చడి. ఇది మామిడికాయలు వచ్చినప్పుడు చేసుకునే పచ్చడి అన్నట్లు. అవి ఏంటంటే చూపిస్తాను. కొబ్బరి ఒక చిప్ప అండి, కొబ్బరి ఒక చిప్ప. కడుక్కోవాలి ఈ విధంగా. ఒక చిప్ప కొబ్బరి, పచ్చిమిరపకాయలు తగినన్ని వేసుకోండి, తగినన్ని వేసుకోండి, తగినన్ని. తర్వాత మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ ఇదిగోండి ఇవి వేసి ఒక జీలకర్ర ఇంత వేయాలా, జీలకర్ర. తర్వాత ఒక ఎల్లుల్లిపాయ వేయాల, తెల్ల ఎల్లుల్లిపాయ వేసి రోట్లోనే నూరుతానండి. చూడండి, రోట్లో నూరుకుంటే ఆ రుచే వేరే ఉంటుందండి. కాబట్టి చూడండి, ఇగో కావాల్సినవి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు. దీనికి గల్లులు ఉప్పు వేస్తే బాగుంటుందండి. గల్లులు ఉప్పు వేయాలా. ఇదిగోండి జీలకర్ర, పచ్చివేనండి, పచ్చివే. ఎట్లా వేయాలా ఏంటి అనేది చూపిస్తాను, రండి రోడ్డు దగ్గరికి రండి.
జీలకర్ర తీసుకో.
జీలకర్ర ఇదిగో జీలకర్ర అండి, కావాల్సినంత వేద్దాం. జీలకర్ర వేస్తే బాగుంటుందండి. చిన్నగా రండి. కుర్చీ వేస్తాను. ఈ కుర్చీలో అటువైపు లోపల
వద్దు వద్దు, అదే అదే ఇట్లా లాగు,
అవి ఉన్నాయిగా,
ఏం కాదు.
కూర్చోండి.
మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో నూరితే ఆ రుచి వేరే ఉంటుందని రోట్లో నూరుతున్నానండి. రోట్లో నూరితే బాగుంటుంది. కోసుకుని కూడా వేసుకోవచ్చు, కోసుకుంటే అది రెడీగా ఉంటుందని ఈ రుచి వేస్తున్నా. శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి. మామిడికాయ, కొబ్బరికాయ, పచ్చిమిరపకాయలతోటి రోట్లో నూరే పచ్చడి. మిక్సీలో కూడా వేస్తాము, కానీ మిక్సీలో కొంచెం రుచి తక్కువగా ఉంటుంది, నూరుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇదిగోండి, కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి. ఇది ఉప్పు ఎక్కువే పడుతుంది. గల్లులు పనే ఇది తెచ్చా. ఈ విధంగా నూరాల, చిన్నగా నూరితే బాగుంటుందండి. మిక్సీలో వేస్తే ఏమైందంటే గరుగ్ గరుగ్గా అయిపోతుందండి, బాగుండదు, మెత్తగా అయిపోతుంది, తినలేము. కాబట్టి మనము ఇది రోట్లో చేసుకుంటే బాగుంటుంది. రోటి పచ్చడి, రోటి పచ్చడి అండి. దీంట్లో వేడన్నం తింటే చాలా బాగుంటుంది. వేడన్నం కానీ తిని వేడన్నం పెట్టుకుని ఒక నెయ్యి వేసుకొని ఆమ్లెటో వడియాలో ఏదన్నా పెట్టుకుంటే అంచుకి బాగుంటుందండి. ఈ పచ్చడి మనకి ఎండాకాలంలో మామిడికాయలు వచ్చినప్పుడే చేస్తామండి. కాబట్టి ఈ మామిడికాయలు వచ్చినప్పుడు చేసుకోండి. చింతపండు బదులు మామిడికాయ వేస్తాం, చింతపండు బదులు మామిడికాయ వేస్తాం. కొంచెం కష్టం అవుతుంది నూరుకోవటం, నూరుకోవాలండి. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఏదైనా కానీ కష్టం ఉంటేనే ఫలితం ఉంటుంది. కాబట్టి కష్టపడి రోట్లో చేసుకుంటే రుచిగా ఉంటుంది. అదే మిక్సీలో కష్టం లేకుండా మిక్సీలో వేస్తే రుచిగా ఉండదు.
ఇది ఒక మామిడికాయలు వచ్చినప్పుడే, లేకుంటే చింతపండు వేసుకుంటాం. చింతపండు వేసుకుంటే వేరే రుచి ఉంటుంది, బాగుండదు. చింతపండు కూడా కొందరు చింతపండు తినకూడదు అని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఇట్లా మామిడికాయలు వేసి చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఎప్పుడైనా ఇదే కాదు, ఏదైనా కూడా కష్టం చేస్తేనే ఫలితం వస్తుంది ప్రతి ఒక్కరికి. 20 సంవత్సరం ఒక పిల్లల గురించి చెప్తున్నానండి. పచ్చిమిరకాయలు ఎందుకు ఉంచుకున్నానంటే ఒకవేళ తక్కువైతే మళ్ళీ నూరుకోవచ్చు, అందుకోసం. మనము మనిషి పుట్టినప్పుడు 1వ సంవత్సరం నుంచి 0 నుంచి 20 సంవత్సరాల వరకు కష్టపడి చదువుకుని కష్టంగా అన్నీ ఆలోచించి చేసుకుంటే 80 సంవత్సరాలు సుఖపడతామండి. తర్వాత చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, మంచి జీవితం ఉంటుంది. కాబట్టి 20 సంవత్సరాలు కష్టపడి చదువుకోండి పిల్లలు, 80 సంవత్సరాలు సుఖపడండి. అలా కాకుండా 20 సంవత్సరాలు సుఖంగా చదవకుండా జాలీగా తిరిగారనుకో, 80 సంవత్సరాలు కష్టపడతారు. తర్వాత 80 సంవత్సరాలు అప్పుడు చదువు ఉండదు, ఏముండదు, మీరు ఏం చేయలేరు కదా. డబ్బు ప్రతి మనిషికి డబ్బు అవసరం ఉంటుంది. చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, జ్ఞానం వస్తుంది. కాబట్టి 20 సంవత్సరాలు కష్టపడి చదువుకోండి, కష్టం చేయండి. తర్వాత 80 సంవత్సరాలు సుఖంగా ఉండండి, జీవితాంతం సుఖంగా ఉండండి. అలా కాకుండా 20 సంవత్సరాలు సుఖంగా చదువు సంధ్య లేకుండా జులారిగా తిరిగి సినిమాలకు వెళ్ళి ఫ్రెండ్స్తో తిరిగారనుకోండి, తర్వాత 80 సంవత్సరాలు చాలా కష్టపడతారు. ఇది అమ్మమ్మ మాట అండి, ఇది అమ్మమ్మ మాట, పిల్లలందరూ కూడా వినవలసిందే ఇది. అందుకని చెప్తా, కష్టం గురించి చెప్తున్నా. ఆప.
ఆ.
ఇదే విధంగా మెత్తగా దంచుకోండి. తర్వాత ఏం చేయాలంటే
బండ తిప్పండి.
ఇటా లేదా అటే ఇది
లైన్ కింద సన్నగా ఉంది, లైన్ లావు.
అదిగోండి జీలకర్ర.
ఒక బండ మీ ఇంటే వస్తే చెప్పు, మాకు కొందాము.
రావట్లే, సండే మార్కెట్లో ఉంటాయి.
సండే మార్కెట్ ఎక్కడా?
అదే బ్రిడ్జి ఎక్కే కాడ.
అక్కడ పెడతా. సండే రోజు ఉంటాయా?
ఆ.
తెప్పిద్దాం. ఎండలో పడేసి ఇట్లా అయినాయి, బాగలేదు. ఇదిగోండి, ఇవి కూడా మామిడికాయ ముక్కలు కూడా వేద్దాం. మళ్ళీ మిక్సీలో వేసుకొస్తాం. ఇట్లా మెత్తగా లాస్ట్కి వేయాల మామిడికాయ. ఆపండి.
ఉమ్.
ఇదిగోండి జీలకర్ర వేస్తున్నా. ఈ ఎల్లుల్లిపాయ వేయటం లేదు. ఎల్లుల్లిపాయ వేస్తే మా అమ్మాయి హోమియోపతి మందులు తింటుంది, అందుకని ఎల్లుల్లిపాయ వేయటంలా. మీరు వెల్లుల్లిపాయ వేసుకోండి, కావాలంటే మామూలు ఉల్లిపాయ కూడా వేసుకోండి. మామూలు ఉల్లిపాయ వేసుకుంటే ఈ రోజుకి అయిపోతుంది. చూపించండి.
ఉమ్.
ఈ విధంగా మామిడికాయ, కొబ్బరి, పచ్చిమిరపకాయలతోటి పచ్చివే వేయించాల్సిన పని లేదు. దీనికి తాలింపు కూడా మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చాలా బాగుంటుంది. అమ్మ గాజు గిన్నె ఉంది, అందులో తోవి దాంట్లో
ఆ.
వెయ్యి కొంచెం పెద్దదేనా
ఇదే.
చాలు, కడుక్కుంటా. గుడ్డతో తుడుచుకురావాలా, పైన గుడ్డతో తుడుచు. ఏమనుకో పాపం.
ఆ, ఎందుకు?
చూపించండి. చూపి.
ఇదిగో రుచి చూడు, కారము, పులుపు, ఉప్పు అన్ని చూడు. నీ పేరేంటి?
సీత.
సీత. చెప్పు, తిని చేసి చూపించాలా? తిని చూపించు.
బాగుంది, బాగుంది,
అన్నీ సరిపోయినాయా? అక్కడ చెప్పు, అన్నీ సరిపోయినాయా అని.
అన్నీ సరిపోయింది.
తిన్నావా? సరే.
పులుపు, కారం, ఉప్పు అన్నీ సరిపోయింది, అన్నీ సరిపోయింది.
కొబ్బరి, ఉప్పు అన్నీ సరిపోయినాయి.
అన్నీ సరిపోయింది.
సూపర్గా ఉందా?
బాగుంది, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, అన్నీ సరిపోయింది, చక్కగా ఉంది.
సూపర్గా ఉందను అట్టి పెట్టండి. మీరు కూడా చేసుకుని తినండి. చెప్పు.
మీరు కూడా చేసుకొని తినండి, చక్కగా ఉంది, సూపర్గా ఉంది, రుచిగా ఉంది,
అదే కదా. ఇది మనం తాలింపు వేసుకోవచ్చు, లేకున్నా కూడా బాగుంటుందండి. తాలింపు వేసుకుంటే ఇంకా తగ్గిద్ది కారము. అవసరం ఇదే బాగుంటుంది, పచ్చిదే.
అవును.
బాగుంది పచ్చడి.
అన్నం వేసి కలుపుతా కొంచెం అందరికీ. ఇదేనండి నా పచ్చడి.
హ్మ్.
చూపించండి, ఇది రోలుని చూపించండి. రోల్ని ఈ విధంగా పచ్చడి నూరుకున్న తర్వాత తీసి పెట్టుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కోకపోతే గౌరీదేవి అండి. గౌరీదేవి కనుక ఆమెకు ఒళ్ళు మండినట్లుగా ఉంటుంది. మన కారం చేత్తో నూరితేనే మండుతుంది కదా. అట్లా కాకుండా గౌరీదేవి కడగకుండా అట్లనే వదిలేసి తర్వాత కడుగుదాంలే అనుకోకూడదండి. గౌరీదేవి రోలు, గౌరీదేవిని శుభ్రంగా కడుక్కోవాలా, చుట్టూ కూడా కడుక్కోవాలా నీళ్లు పోసి. అదేనండి, శుభ్రంగా ఉంటుంది. గౌరీదేవి కనుక రోలు కనుక రోలుని ఎప్పుడు కూడా కడిగి శుభ్రంగా పెట్టుకోవాలా. తర్వాత నెలకొక్కసారి గౌరీదేవికి పసుపు కుంకుమ పెట్టి ఒక పువ్వు పెట్టి హారతి ఇవ్వండి. రోలు గౌరీదేవి అండి. కాబట్టి గౌరీదేవికి ఒక శుక్రవారము, నెలలో ఒక శుక్రవారం చేయండి, మొత్తం చేయలేకపోతే ఒక పసుపు కుంకుమ పెట్టి ఓ పండు తాంబూలం పెట్టి హారతి ఇవ్వండి. గౌరీదేవిని పూజించినట్లు అవుతుందండి. రండి లోపలికి వెళదాం రండి. అమ్మ దాని చుట్టూ వెయ్యి, రోడ్డు చుట్టూ రండి. ఈరోజు మా ఇంట్లో వంటలండి. మా ఇంట్లో వంటలు లైట్లు వేస్తా.
ఈరోజు మా ఇంట్లో వంటలండి. ఏంటి? ఇదిగో పప్పు, పప్పు సొరకాయ అండి. పప్పు సొరకాయ. పప్పు మెత్తగా చేసుకోకూడదండి. ఇట్లా అనుకో గింజలు గింజలుగా పప్పు మెత్తగా కాకుండా ఇట్లా చేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది సొరకాయ పప్పు. ఇదిగో పచ్చడి, కొబ్బరి మామిడికాయ పచ్చిమిరపకాయలు పచ్చడి. తర్వాత ఇదిగోనండి అరటికాయ ఫ్రై. తర్వాత ఇదిగోనండి పెరుగు. ఇది మజ్జిగ. మజ్జిగ కావాలంటే మజ్జిగ కొంచెం పెరుగేసుకుని మజ్జిగ పోసుకుంటారు, లేకుంటే ఉట్టు పెరుగేసుకుని కూడా తింటారు. రెండు ఉంటాయండి మా ఇంట్లో, పెరుగు మజ్జిగ రెండు ఉంటాయి ఈ విధంగా. తర్వాత అన్నంలోకి నెయ్యి అండి. అన్నంలోకి నెయ్యి, నెయ్యి లేకుండా తినకూడదు అది. తర్వాత అన్నం వేరే వండాము, పొద్దున వండినవనండి. పిల్లోడికి క్యారేజీకి వండిన ఇది ఇప్పటికీ పొయ్యి మీద ఉందండి, చూపిస్తాను. ఇదిగోనండి, ఇవన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి. రుచిగా తినాలి, బాగుంటుంది. ఇప్పుడు వండే అన్నం కూడా చూపిస్తారండి. ఇదిగోండి కుక్కరు వచ్చిందండి, ఆపచ్చా? ఇదిగోండి కుక్కరు. ఇప్పుడు అన్నం మాకు వేడిగా వేడిగా. అది పొద్దున్న క్యారేజీకి వండిన అన్నము, ఇది మేము ఇప్పుడు తినటానికి వేడిగా అండి. ఈ అన్నం తినేదానికి వేడిగా బాగుంటుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. చూస్తున్నారు కానీ కామెంట్లు పెడతలేదు, లైకులు కొడతలేదు, షేర్ చేయటం లేదండి. తప్పనిసరిగా పద్మజ కోసం ఈ పని చేయలేరా? చేస్తారని అనుకుంటున్నానండి. ఇదేనండి. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి, బాయ్.